హాయ్ అండి, Kalpana Teluginti vlogs and tips channel కి స్వాగతం. బ్లౌజ్ కటింగ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కానీ బిగినర్స్ కానీ ఒకసారి ఈ వీడియో చూసారంటే బ్లౌజ్ కటింగ్ ఇంత ఈజీనా అని ఆశ్చర్యపోతారు. ఎక్కడ కూడా వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ముందుగా మీరు మెజర్మెంట్ కి ఏ బ్లౌజ్ అయితే ఇచ్చారో ఆ బ్లౌజ్ అయితే ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా పరచుకోండి. ఇక్కడ మనము ఫస్ట్ కట్ చేయాల్సింది బ్యాక్ పార్ట్ అనమాట. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన కొలతలు నాలుగే నాలుగు: పొడవు, వెడల్పు, మెడ, చంక. ఇక్కడ నేను టేప్ కానీ స్కేల్ కానీ యూజ్ చేయటం లేదు. ఇచ్చిన ఆల్తి బ్లౌజ్ తోనే నేను కటింగ్ అనేది చేస్తాను. ఈజీగా ఎలా చేసుకోవచ్చు అనేది చూపిస్తాను చూడండి. ముందుగా అయితే మనం తీసుకున్న జాకెట్ పీస్ ని కూరలు అనేవి ఇలా రెండు కూడా ఒకే వైపు వచ్చేలాగా వీడియోలో చూపిస్తున్న విధంగా మడుచుకోవాలి. ఇలా మడిచినాక పొరలు ఎగుడు దిగుడుగా ఉంటే నీట్ గా సమానంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా కింద నుంచి మనము ఒక రెండు వేళ్ళు అయితే ఇలా పెట్టుకునేసి డాట్స్ పెట్టుకోవాలి. ఇక్కడ నేను స్కేల్ యూజ్ చేయకుండా చూపిస్తున్నాను. స్కేల్ కు బదులు మన వేళ్లతో ఇలా డాట్స్ పెట్టుకొని కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టెప్ వన్, మనం బ్లౌజ్ యొక్క పొడవు అనేది ఎంత ఉందనేది చూసుకోవాలి. ఆ పొడవును ఎలా చూసుకోవాలి అంటే వీడియోని గమనించండి. షోల్డర్ ని సెంటర్ లో పట్టుకొని కింద వేసిన టక్స్ ను పట్టుకున్నామంటే ఇలా మనకి బ్యాక్ యొక్క పొడవు అనేది తెలుస్తుంది. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా పరుచుకొనేసి డాట్ పెట్టుకోండి. ఈ డాట్ దగ్గర నుండి మన నాలుగు వేళ్ళని వీడియోలో చూపిస్తున్న విధంగా పెట్టి ఒక డాట్ పెట్టండి. ఇప్పుడు అక్కడికి ఒక లైన్ గీసుకోండి. ఇక్కడ మనం తీసుకున్న నాలుగు వేళ్ల వెడల్పు అనేది టూ అండ్ హాఫ్ ఇంచ్ అయితే వస్తుంది. కావాలంటే చెక్ చేసుకోండి. ఇప్పుడు మనము షోల్డర్ ఎంత ఉందో చూసుకొని డాట్ పెట్టుకోవాలి. ఒక్కటి గమనించుకోండి, కొలతలు ఏవైనా సరే బ్లౌజ్ ని తిరగలు తిప్పే కొలతలు తీసుకోవాలి. నాలుగు వేల డాట్ దగ్గర నుంచి మనము షోల్డర్ ఎంత లెంత్ ఉందో చూసుకొని ఒక డాట్ పెట్టుకోవాలి. చంక వైపు ఖర్చుతో సహా డాట్ పెట్టాను. ఇప్పుడు మొత్తం కూడా కలుపుకుందాము. సెకండ్ స్టెప్ వచ్చేసి బ్యాక్ పార్ట్ యొక్క వెడల్పు చూడాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా బ్లౌజ్ ని బ్యాక్ సైడ్ లో ఇలా పట్టుకోవాలి. బ్యాక్ పార్ట్ లో రెండు టక్స్ ఉంటాయి కదా, ఆ టూ టక్స్ కి పైన నెక్కు కింద ఇలా సెంటర్ గా పట్టుకొని రెండు మడతలతో ఇలా మనము వెడల్పు అనేది చూడాలి. ఇప్పుడు స్టిచ్చింగ్ దగ్గర ఒక డాట్ పెట్టుకొని చివర్లో ఒక డాట్ పెట్టండి. ఇప్పుడు స్టెప్ త్రీ, చంక ఎలా పెట్టుకోవాలో చూద్దాం. బ్యాక్ సైడ్ చంక దగ్గర నుంచి కింద పార్ట్ వరకు ఎంత పొడవు ఉందనేది చూసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా పెట్టి ఒక డాట్ అయితే పెట్టుకోండి. ఇప్పుడు షోల్డర్ డాట్ ని అలాగే చంక డాట్ రెండు కూడా ఇలా గీచుకున్నామంటే మనకి ఎల్ షేప్ లో అయితే వస్తుంది. ఇంతవరకు మీకు అర్థమైందనే అనుకుంటున్నాను. ఇప్పుడు మనము స్టెప్ ఫోర్, బ్యాక్ నెక్ యొక్క వెడల్పు పొడవు ఎలా పెట్టుకోవాలో చూద్దాం. ముందుగా షోల్డర్స్ రెండు కూడా సమానంగా పట్టుకొని నెక్కుని ఇలా స్టడీగా పట్టుకోవాలి. ఇప్పుడు షోల్డర్స్ ను వదిలేసి ఇక్కడ నుంచి కింద డౌన్ కి పట్టుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా పెట్టుకొని డాట్ పెట్టుకోవాలి. ఇప్పుడు బ్లౌజ్ ని కదలీకుండా అలాగే పెట్టుకొని ఒక పొరని పక్కకు వేసి వీడియోలో చూపిస్తున్న విధంగా షోల్డర్ అనేది పైన తగిలేలాగా కరెక్ట్ గా ఉండేలాగా సెట్ చేసుకొని డాట్స్ పెట్టుకోవాలి.
నాలుగు వేల వెడల్పుతో మనం ఒక డాట్ పెట్టాం కదా, ఆ డాట్కి టచ్ అవ్వాలి షోల్డరు. అలా కరెక్ట్గా పెట్టి ఇలా మనం గీసుకుంటే మనకి బ్యాక్ నెక్ యొక్క మెజర్మెంట్ అనేది వస్తుంది. చివరిగా మనము చంకని ఎంత డౌన్ కట్ చేసుకోవాలనేది చూద్దాము. బ్యాక్ సైడ్లో బ్లౌజ్ యొక్క చంకని ఇలా మనము పట్టుకొని హ్యాండ్ లోపలికి మడిచి ఈ విధంగా వీడియో చూపిస్తున్న విధంగా షోల్డర్ని పైన సెట్ చేసి ఈ పక్కన మెడని మనం ఆల్రెడీ గీసుకొని ఉన్నాం కదా, అక్కడికి సెట్ చేసుకుంటూ ఆ వైపు చంక వైపుకి ఇలా సర్దుబాటు చేసుకుంటూ డాట్ గీసుకోవాలి. ఎల్ షేప్ లో ఉంది కదా, ఆ గుంతలో మనము ఎంత రౌండ్ గీసుకోవాలనేది మనం ఇలా మెజర్మెంట్ పెట్టినప్పుడు మనకి ఇక్కడ ఇలా వస్తుందన్నమాట. ఇక్కడ ఒక విషయం గమనించుకోండి, చంక వైపు ఖర్చుతో సహా డాట్స్ పెట్టాను, నెక్ వైపు కట్ చేసుకునేటప్పుడు కొంచెం వదిలి కట్ చేశాను. ఇలా డాట్స్ పెట్టుకోవటం వల్ల స్టిచ్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది కొత్తగా నేర్చుకున్న వాళ్ళకి. ఇక్కడ గమనించండి, ఒకవైపు రెండు మడతలు వేసుకొని బ్యాక్ పార్ట్ తీసాం కదా, రెండవ వైపు వచ్చేసి ఆ రెండు మడతల్ని నాలుగు మడతలుగా ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. నాలుగు మడతలు కూడా ఎగుడు దిగుడు లేకుండా సమానంగా ఉండేలాగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు కింద మడచనీకి రెండు వేల వెడల్పులో డాట్స్ పెట్టుకొని కలుపుకోవాలి. బ్లౌజ్ పార్ట్స్ వచ్చేసి three, back, front, hands. Back cut చేసిన తర్వాత హ్యాండ్స్ కట్ చేయాలి. ఇప్పుడు హ్యాండ్ పొడవు అనేది కొలుచుకోవాలి. హ్యాండ్ని నేను ఎలా పట్టుకున్నాను అనేది ఇక్కడ గమనించండి. ఇక్కడ షోల్డర్ దగ్గర నుంచి కిందకి ఇలా పొడవైతే పెట్టుకొని ఖర్చుతో సహా డాట్ పెట్టుకున్నాను. ఇప్పుడు బ్లౌజ్ యొక్క హ్యాండ్స్ ని ఇక్కడ వీడియో చూపిస్తున్న విధంగా పరుచుకొని మన హ్యాండ్ తో కదలకుండా కవర్ చేస్తూ పైన మనము ఖర్చుతో సహా డాట్స్ అయితే పెట్టుకోవాలి. హ్యాండ్స్ లూజ్ కాడికి ఒక డాట్, ఖర్చు దాడికి ఒక డాట్ పెట్టుకొని ఇలా కలుపుకొని కట్ చేసుకోవాలి. ఇక్కడ అందరికీ వచ్చే డౌట్, నాలుగు పీసులు కట్ చేయాలా, రెండు పీసులు కట్ చేయాలా, ఎలా కట్ చేయాలి అని అయితే డౌట్ వస్తుంది. బిగినర్స్ అయితే టెన్షన్ పడుతూ ఉంటారు, ఫ్రంట్ ఏది బ్యాక్ ఏదని అర్థం కాక. కటింగ్ అప్పుడు నాలుగు పీసులు ఉంటాయి, ఇలా ఓపెన్ చేస్తే మనకి రెండు పీసులే వస్తాయి. ఇక్కడ వీడియోని కొంచెం అబ్జర్వ్ చేయండి, మీకు బాగా అర్థమవుతుంది. హ్యాండ్స్ యొక్క ఫ్రంట్ పార్ట్ బ్లౌజ్ పైన ఉండేలాగా ఇలా మనం సెర్చ్ చేసుకొని పెట్టుకోవాలి. ఇలా వీడియో చూపిస్తున్న విధంగా అడ్జస్ట్ చేసుకొని ఎంత క్రాస్ తీశారు అనేది ఇక్కడ మనం చూసుకుంటూ డాట్ పెట్టుకోవాలి. చూసారు కదా, మనకి ఇలా డాట్ పెట్టుకున్నప్పుడు ఇలా కొంచెంగా క్రాస్ అయితే తీశారు. ఇది మనము నాలుగు పీసులు తీయము, రెండు పీసులకు మాత్రమే అలా క్రాస్ తీసి ఒక చిన్న డాట్ అయితే పెట్టుకోవాలి. స్టిచ్ చేసేటప్పుడు ఆ డాట్ ఫ్రంట్ వైపు వచ్చేలాగా స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి బ్యాక్ పార్ట్ హ్యాండ్స్ అయితే కట్ చేసాము. ఇప్పుడు ఫ్రంట్ ఎలా కట్ చేసుకోవాలనేది చూపిస్తాను. ఒకవైపు బ్యాక్ పార్ట్, మరొక వైపు హ్యాండ్స్ తీసాం కదా, ఈ మధ్యలో ఉండే క్లాత్ లోనే మనము ఫ్రంట్ పార్ట్ అయితే తీసుకోవాలి. ఇక్కడ నేను చూపించే కొలతలు ఒకటే, స్టడీగా తీసుకుంటే నార్మల్ కటింగ్ అవుతుంది, క్రాస్ గా పెట్టి తీసుకుంటే క్రాస్ కటింగ్ అవుతుంది. బ్యాక్ పార్ట్ ని నెక్కు కోరల వైపు వచ్చేలాగా వీడియోలో చూపిస్తున్న విధంగా క్రాస్ గా పెట్టి పరుచుకోవాలి. ఇప్పుడు చుట్టూ కూడా అవుట్ లైన్ అనేది గీసుకోండి. కరెక్ట్ గా గీసుకున్నామంటే బ్లౌజ్ యొక్క కటింగ్ అనేది పర్ఫెక్ట్ గా వస్తుంది. ఎగుడు దిగుడు లేకుండా కరెక్ట్ గా గీసుకోవాలి. ఎప్పుడు కూడా ఫ్రంట్ నెక్ మనం చెక్ చేసుకునేటప్పుడు ఉక్సు పట్టి ఉండే వైపునే నెక్ అనేది చెక్ చేసుకోవాలి. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా షోల్డర్ దగ్గరికి ఇలా సెట్ చేసుకొని ఎంత పైకి ఉందనేది మన నెక్ అనేది ఇక్కడ వీడియో చూపిస్తున్న విధంగా డాట్ పెట్టుకోండి. బ్యాక్ నెక్ మీద ఫ్రంట్ నెక్ ని కట్ చేసేటప్పుడు ఇలా చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా కొంచెం గ్యాప్ వదిలి లోపల వైపుకే ఇలా పెట్టుకొని డాట్ అయితే పెట్టుకోవాలి. బ్యాక్ నెక్ షోల్డర్ దగ్గర ఫ్రంట్ నెక్ షోల్డర్ ని ఇలా కరెక్ట్ గా పెట్టి ఇలా నీట్ గా పరుచుకొని డాట్స్ పెట్టుకోవాలి. ఫ్రంట్ పార్ట్ కటింగ్ అనేది చాలా మందికి కన్ఫ్యూషన్ గా ఉంటుంది. కొంచెం వీడియోని అబ్జర్వ్ చేయండి, ఈజీగా అర్థమవుతుంది. ఇలా డాట్స్ పెట్టిన తర్వాత నాలుగో హుక్స్ దగ్గర ఒక డాట్ పెట్టుకోండి. అంతేనండి, ఫ్రంట్ పార్ట్ నెక్ కొలత అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ లో చంక చూసుకోవాలి. బ్యాక్ వైపు ఎంత చంక పెట్టుకున్నామో ఫ్రంట్ కూడా అంతే పెట్టుకోవచ్చు. కానీ మనకి షేప్ పట్టీ వస్తుంది కదా, ఆ పట్టీ వార మనము తగ్గించుకొని కట్ చేసుకోవాలన్నమాట. అందుకని ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఫ్రంట్ చంక ఎంతవరకు పెట్టారో అక్కడికి ఒక డాట్ పెట్టుకొని ఇక్కడ నాలుగో హుక్స్ దగ్గర నుంచి చంక దగ్గరికి ఇలా రౌండ్ గా మనము ఒక గీత గీసుకుంటే సరిపోతుంది. ఇది మనకి ఒకవేళ అర్థం కాలేదు అంటే ఇలా మీరు షోల్డర్ సెంటర్ లో పట్టుకునేసి షేప్ పట్టి కాడికి ఇలా పట్టుకున్నారంటే మనకి ఇక్కడ ఎంత డౌన్ లో పెట్టుందో అర్థమవుతుంది. అందువల్ల అక్కడ మనకి రౌండ్ గా వస్తుంది. ఈ పార్ట్ లో కటింగ్ అనేది చాలా మందికి డౌట్ అయితే వస్తుంది. అందుకనేసి ఇక్కడ వీడియోని కొంచెం అబ్జర్వ్ చేయండి, అర్థమవుతుంది. హ్యాండ్స్ కి ఎలాగైతే టూ పీసెస్ కి క్రాస్ తీసామో అదే విధంగా ఫ్రంట్ పార్ట్ కూడా మనము చంకలో క్రాస్ తీసుకోవాలి. ఆ క్రాస్ అనేది ఈ బ్లౌజ్ కి ఎంత ఉంది అనేది ఎలా కొలిచి చూసుకోవాలనేది ఇక్కడ చూడండి. వీడియోలో చూపిస్తున్న విధంగా బ్లౌజ్ ని ఈ విధంగా పరుచుకునేసి ఒక వైపు నెక్ ని సెట్ చేసుకుంటూ మరోవైపున ఆ చంకని సెట్ చేసుకుంటూ ఉంటే మనకి ఇక్కడ క్రాస్ అనేది కనిపిస్తుంది. ఆ క్రాస్ వరకు ఇలా మనం చిన్న చిన్న డాట్స్ పెట్టుకునేసి యాడ్ చేసుకున్నామంటే ఇలా క్రాస్ గా తెలుస్తుంది. కట్ చేసేటప్పుడు ఆ క్రాస్ చూసి మనం కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇందాక బ్యాక్ పార్ట్ అయితే డ్రా గీసాం కదా, అక్కడ నేను ఎంత మడుస్తాము బ్యాక్ పార్ట్ లో, పైన మనం మళ్ళీ ఎంత పీస్ షేప్ పట్టి కింద యాడ్ చేస్తాము అనేది ఇప్పుడు మీకు క్లియర్ గా అర్థమవుతుంది చూడండి. ఇక్కడ కూడా నేను టేప్ అని యూస్ చేయకుండానే వే చేతి వేళ్లతోనే డాట్స్ అయితే పెట్టుకుంటున్నాను. ఇది కూడా మీకు కరెక్ట్ గా వస్తుంది. చాలా మంది షేప్ సరిగ్గా రావట్లేదు అనేసి ఇబ్బంది పడుతుంటారు. కొత్తగా ట్రై చేసే వాళ్ళకి కూడా షేప్ పర్ఫెక్ట్ గా వస్తుంది. ఈ వీడియోలో చూపించిన విధంగా కట్ చేసి చూడండి. ఒక్కొక్కరి బ్లౌజ్ ఒక్కోలా ఉంటుంది. అందరూ టేప్ తో కట్ చేయాలంటే అర్థం కాక సతమతం అవుతూ ఉంటారు. బ్లౌజ్ తోనే అయితే చాలా ఈజీగా ఉంటుంది. ఒకవేళ మీలో ఎవరికైనా సరే టేప్ కటింగ్ కూడా ఒకసారి చూపించండి అంటే నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. తప్పకుండా కింద కామెంట్ చేయండి. కటింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే ప్లీజ్ లైక్, కామెంట్.